హాయ్ హలో ఫ్రెండ్స్, బాగున్నారండి? హాయ్ అండి, దసరా ఆఫర్ అండి. బ్యూటిఫుల్ శారీ కలెక్షన్ అండి. ఎక్సలెంట్ అండి శారీ అయితే. మీది మీరు ఏదైనా తీసుకోండి, four fifty rupees free shipping అండి. ఏదైనా తీసుకోండి friends, four fifty rupees free shipping.
ఏ సారీ అయినా తీసుకోండి friend, four fifty rupees free shipping అండి. చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి శారీస్ అయితే. ఏదైనా తీసుకోండి ఫ్రెండ్, ఆఫర్లు అయితే ఇస్తున్నాను. Five hundred five fifty saris ఉన్నాయి. ఏదైనా తీసుకోండి friend, four fifty rupees free shipping. ఏ శారీ అయినా తీసుకోండి, four fifty rupees free shipping అండి. శారీ లుక్ చూడండి ఫ్రెండ్స్, జర్రీ వీవింగ్ వచ్చేసి ఎంత బ్యూటిఫుల్గా ఉందో శారీ అయితే, పట్టు బార్డర్తో అండి. ఎక్సలెంట్ అండి శారీ అయితే. శారీ లుక్ చూడండి ఫ్రెండ్స్, జర్రీ వీవింగ్ వచ్చేసి పట్టు బార్డర్ వచ్చిందండి. ఏ శారీ అయినా తీసుకోండి, four fifty rupees free shipping అండి. మీకు నచ్చింది ఏదైనా తీసుకోండి, four fifty rupees free shipping అండి. చాలా రీజనబుల్ ప్రైస్లో ఇస్తున్నానండి. చూడండి ఫ్రెండ్స్, ఎంత బ్యూటిఫుల్గా ఉందో శారీ అయితే. గివ్వే ఉందండి. హండ్రెడ్ లైక్ ఇస్తే గివ్వే తీస్తానండి. గివ్వే గిఫ్ట్ ఉందండి, చిన్న గిఫ్ట్ అయితే ఇస్తానండి మా తరపున. ఏ శారీ అయినా తీసుకోనండి, four fifty rupees free shipping. Four fifty rupees free shipping అండి. శారీ లుక్ చూడండి, జర్రీ వీవింగ్ వచ్చేసి సూపర్గా ఉందండి, కనిపిస్తుందండి. హాయ్ అండి నాజా గారు.
ఏ శారీ అయినా four fifty rupees offer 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 ఆఫర్లో ఇస్తున్నానండి. ఏ శారీ అయినా తీసుకోండి, four fifty rupees. Five hundred saris కూడా ఉన్నాయి, ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ శారీస్ కూడా ఉన్నాయండి. వీటిలో శారీ చూడండి ఎంత బాగుందో, కలర్స్ సూపర్గా ఉన్నాయండి కలర్స్ అన్నీ. మీకు ఏ శారీ నచ్చిందో ఆ శారీ ఫోర్ ఫిఫ్టీ రూపీస్. ఏ శారీ అయినా ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇంకా మన దగ్గర వర్క్ శారీస్ కూడా ఉన్నాయండి. చాలా బ్యూటిఫుల్ శారీస్ ఉన్నాయి, వర్క్ శారీస్ కూడా ఉన్నాయండి. చూడండి వర్క్ చూడండి, స్పేస్ సిల్క్ అండి. హాయ్ అండి నాజియా గారు, టిఫిన్ చేశారండి? చేశారా? నేను కూడా చేశానండి. ఏ శారీ అయినా four fifty rupees friends. Dasara ఆఫర్కి అయితే ఇస్తున్నానండి. చాలా అంటే చాలా బాగున్నాయి శారీస్ అయితే, సూపర్గా ఉన్నాయండి. డ్రెస్ మెటీరియల్స్ కూడా ఉన్నాయండి మన దగ్గర. డ్రెస్ మెటీరియల్ అండి, పాకిస్తానీ సూట్. దసరా ఆఫర్కి అయితే ఇస్తున్నానండి. ప్రతి శారీ ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఏ శారీ అయినా తీసుకోండి ఫ్రెండ్, ఫోర్ ఫిఫ్టీ రూపీస్. అలాగే వర్క్ డ్రెస్సులు కూడా ఉన్నాయండి. చాలా అంటే చాలా బాగున్నాయి వర్క్ డ్రెస్సులు. త్రీ పీస్ సెట్ అండి. ఎంత హెవీ వర్క్ ఉన్నాయి చూస్తారా?
ఫుల్ పార్టీ వేర్ రెడీమేడ్ అండి. త్రీ పీస్ సెట్ చాలా అంటే చాలా బాగున్నాయి, కనిపిస్తుందండి. వర్క్ చూడండి ఎంత బాగుందో. L, M, X L, double X L సైజులు ఉన్నాయండి. ఎల్ కాడ నుంచి ఎమ్, ఎల్, డబుల్ ఎక్స్ఎల్ సైజులు. ఆఫీస్ వర్క్ కానీ, డైలీ వర్క్ కానీ, ఫంక్షన్లు కానీ సూపర్గా ఉంటాయండి. టీచర్స్ కానీ చాలా అంటే చాలా బాగున్నాయండి. త్రీ పీస్ డ్రెస్ దుపట్టా అండి. హెవీ వర్క్ పార్టీ వేర్ అండి. Readymade three piece set dress చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో. దుపట్టా అండి, ట్రెండింగ్లో ఉన్న రోమన్ సిల్క్ అండి. మీకు దేంట్లో కావాలో చెప్పండి ఫ్రెండ్స్. రెడీమేడ్ డ్రెస్ అండి. సేమ్ కలర్లో శారీ కూడా ఉందండి. హెవీ వర్క్ చాలా బ్యూటిఫుల్గా ఉందండి. చూడండి ఫ్రెండ్స్, కనిపిస్తుందండి. ఏ శారీ అయినా ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి. Four fifty rupees free shipping. ఎంత బాగుందో చూడండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది శారీ. ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అంటే రాదండి ఇది ఫోర్ ఫిఫ్టీకి అయితే. చూడండి ఎంత బాగుందో, కనిపిస్తుందండి. టస్సల్స్ వచ్చేసి వీటిలో కలర్స్ ఉన్నాయండి, కింద ఉన్నాయి.
ఏ శారీ అయినా తీసుకోండి friend, four fifty rupees free shipping అండి. ఏ శారీ అయినా తీసుకోండి friends, four fifty rupees free shipping అండి. హ్యాండ్ బ్యాగ్ అండి. ఇది వచ్చేసి గివ్ అవే గిఫ్ట్ అండి. లైక్ చేసుకోండి ఫ్రెండ్స్, అలాగే లైక్ నెంబర్ మెన్షన్ చేసుకోండి. హ్యాండ్ బ్యాగ్ గెలుచుకోండి. చాలా బాగుంది చూడండి hand bag. Like number mention చేసుకోండి. అడ్జస్ట్మెంట్ కూడా ఉందండి. ఏ శారీ అయినా తీసుకోండి friends, four fifty rupees free shipping అండి. వీటిలో five fifty rupees four fifty five fifty rupees five hundred saris ఉన్నాయి. లైక్ నెంబర్ మెన్షన్ చేసుకోండి. అలాగే గివ్ అవే గిఫ్ట్ అయితే గెలుచుకోండి. శారీస్ అండి చాలా అంటే చాలా బాగున్నాయండి. ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి, ఆఫర్ అండి. లైక్ నెంబర్ మెన్షన్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే గివ్ అవే గిఫ్ట్కి గెలుచుకోండి. చూడండి ఎంత బాగుందో గిఫ్ట్ చూడండి. గిఫ్ట్ కావాలంటే లైక్ నెంబర్ మెన్షన్ చేసుకోండి. సూపర్గా ఉందండి.
దసరా ఆఫర్ శారీస్ అండి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. శారీ లుక్ చూడండి ఫ్రెండ్స్, చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్, ఎంత బ్యూటిఫుల్గా ఉందో. జర్రీ వీవింగ్ వచ్చిందండి. అలాగే పట్టు బార్డర్ వచ్చిందండి. ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇంత మంచి ఫోర్ ఫిఫ్టీకి ఎవరైనా ఇస్తారండి? చూడండి ఎంత బాగుందో శారీస్. వీటిలో ఉన్న శారీస్ అన్నీ ఫోర్ ఫిఫ్టీ రూపీసేనండి. శారీ చూడండి ఎంత ఎక్సలెంట్గా ఉంది. జర్రీ వీవింగ్ వచ్చేసి, ఇది ప్రింటెడ్ కాదండి. శారీ చూడండి, చాలా అంటే చాలా బాగుందండి. ఇది వచ్చేసి గ్రేప్స్ కలర్ అండి, సూపర్గా ఉంది. కలర్స్ చూడండి, ఇంకా ఉన్నాయి. ఏ శారీ అయినా తీసుకోండి, four fifty rupees free shipping. Zari weaving వచ్చిందండి. అలాగే పట్టు బార్డర్ కూడా వచ్చింది. చూస్తున్నారా ఫ్రెండ్స్? చాలా అంటే చాలా బాగుందండి. వీటిలో కలర్స్ కూడా ఉన్నాయండి. సూపర్గా ఉన్నాయండి. మీకు ఏ శారీ నచ్చితే ఆ శారీ చేసి పెట్టండి whatsapp నెంబర్కి. ఏ శారీ అయినా తీసుకోండి, four fifty rupees free shipping అండి. చాలా అంటే చాలా ఫాస్ట్గా వచ్చేటట్టు చూస్తామండి. శారీ అండి, ఏ శారీ అయినా తీసుకోండి, four fifty rupees free shipping అండి. మీకు నచ్చిన కలర్ తీసుకోవచ్చు. చాలా బాగున్నాయండి. శారీ లుక్ చూడండి, ఎంత పట్టు బార్డర్ వచ్చేసి. అలాగే రెడీమేడ్ డ్రెస్సులు కూడా ఉన్నాయండి మన దగ్గర. డ్రెస్ లుక్ చూడండి friends. L, M, X L, double X L three sizes అయితే అవైలబుల్ ఉన్నాయి. ఫోర్ సైజులు ఉన్నాయండి. కర్దానా వర్క్, మోతీ వర్క్ చూడండి, ఎక్సలెంట్గా ఉన్నాయి.
వీటిలో మీకు కావాల్సిన కలర్స్ తీసుకోండి. Four fifty rupees. ఏ శారీ అయినా ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి, ఫ్రీ షిప్పింగ్. చాలా అంటే చాలా బాగున్నాయండి శారీస్ అయితే. చాలా రీజనబుల్ ప్రైస్లో అయితే ఇస్తున్నానండి. చూడండి, శారీ పిన్ చూడండి ఎంత బాగుందో, లుక్ చూడండి కనిపిస్తుందండి. జరీ వీవింగ్ వచ్చేసి పట్టు బార్డర్ అండి, సూపర్గా ఉన్నాయండి శారీ మొత్తం. కలర్స్ కూడా ఉన్నాయండి, చూడండి కలర్స్ ఉన్నాయి. దసరా ఆఫర్కి అయితే ఇస్తున్నాను. ఏ శారీ అయినా తీసుకోండి, ఫోర్ ఫిఫ్టీ రూపీస్ అండి. చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉన్నాయి శారీలకు. శారీ చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో. ఏదైనా తీసుకోండి, ఫోర్ ఫిఫ్టీ రూపీస్. మీకు నచ్చిన శారీ నచ్చిన కలర్ అయితే తీసుకోండి. ఎంత బాగున్నాయో చూడండి. శారీస్ చాలా అంటే చాలా బాగున్నాయండి. చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చేసి కలర్ అయితే సూపర్గా ఉండిద్దండి ఎవరికైనా. పట్టు బార్డర్ వచ్చేసి ఎక్సలెంట్ అండి. కలర్స్ కూడా ఉన్నాయండి.
రెడీమేడ్ అండి, త్రీ పీస్ సెట్. చాలా అంటే చాలా బాగుంది చూడండి. లుక్ చూడండి, హ్యాండ్ వర్క్ అండి, మొత్తం హ్యాండ్ వర్క్. సూపర్గా ఉంది, అస్సలు పోదండి ఇది వాష్ చేసిన. L to double X L size దాకా ఉన్నాయి. త్రీ పీస్ అండి. ఇది వచ్చేసి డబుల్ ఎక్స్ఎల్ సైజ్ అండి. త్రీ పీస్ సెట్ చాలా అంటే చాలా చూడండి వర్క్ చూడండి, ఇక్కడ దాకా వచ్చిందండి వర్క్. సూపర్గా ఉన్నాయండి, ఎక్సలెంట్ అండి డ్రెస్ అయితే. మనం ఆఫీస్కి వెళ్ళేటప్పుడు, ఎక్కడన్నా ఫంక్షన్స్కి వెళ్ళేటప్పుడు చాలా అంటే చాలా బాగుండిద్దండి ఈ డ్రెస్సు. దుపట్టా చూపిస్తానండి. దుపట్టా చిన్న చిన్న ఫంక్షన్కి వెళ్ళేటప్పుడు ఫంక్షన్కి చాలా పార్టీ వేర్ డ్రెస్ అండి ఇది. త్రీ పీస్ సెట్ సూపర్గా ఉందండి. X L, double X L, M, L సైజులో అయితే ఉన్నాయండి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ దాకా అయితే ఉంది వర్క్ ఫినిషింగ్ చూడండి, కనిపిస్తుందండి. చాలా సూపర్గా ఉందండి డ్రెస్ అయితే. రెడీమేడ్ అండి ఇది. మనం ఆఫీస్కి వెళ్ళేటప్పుడు, చిన్న చిన్న జాబులు చేసేటప్పుడు టీచర్స్కి చాలా బాగుండిద్దండి ఈ డ్రెస్. ఏ శారీ అయినా తీసుకోండి, four fifty rupees ఫ్రీ షిప్పింగ్ అండి. చాలా అంటే చాలా బాగున్నాయండి శారీస్ అయితే, సూపర్గా ఉన్నాయండి. కలర్స్ చూడండి ఎంత బాగున్నాయో, ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. శారీ యాపిల్ శారీస్ అండి. Four fifty rupees ఫ్రీ షిప్పింగ్ అండి. మీకు షాప్లో అయితే ఫైవ్ ఫిఫ్టీ రూపీస్ ఉన్నాయండి ఈ శారీస్.
డ్రెస్ మెటీరియల్ అండి, ప్యూర్ కాటన్ అండి. ఇది ప్యూర్ ఒరిజినల్ కాటన్ అండి. సూపర్గా ఉండిద్దండి. క్లాత్ సూపర్గా ఉండిద్దండి. ప్యూర్ అంటే ప్యూర్ కాటన్. ఇది వచ్చేసి బాటమ్ అండి. త్రీ పీస్ సెట్ అండి. డ్రెస్ మెటీరియల్ సూపర్గా ఉన్నాయి, ఎక్సలెంట్గా ఉన్నాయండి. మన దగ్గర శారీస్ కూడా ఉన్నాయి, హెవీ వర్క్ కూడా ఉన్నాయండి. పార్టీ వేర్ శారీస్ కూడా ఉన్నాయి, పార్టీ వేర్ డ్రెస్సులు కూడా ఉన్నాయండి. ఈ శారీస్ వచ్చేసి four fifty rupees free shipping అండి. చాలా అంటే చాలా ఎక్సలెంట్గా ఉంది. ఇది వచ్చేసి దుపట్టా అండి, డ్రెస్ దుపట్టా. డ్రెస్ కూడా సూపర్గా ఉండిద్దండి. డ్రెస్ చూడండి, డ్రెస్ లుక్ చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగుందో, బ్యూటిఫుల్గా ఉందండి. చాలా అంటే చాలా ఎక్సలెంట్ అండి. పార్టీ వేర్ డ్రెస్ అండి, ఎక్సలెంట్ అండి. Three piece set, new model new design అండి. New model new design, Moti work వచ్చేసి చూడండి కనిపిస్తుందండి. చాలా అంటే చాలా బాగుంది డ్రెస్ లుక్ అయితే. మీరు కూడా వేసుకోవచ్చండి, మీ పిల్లలకి అయినా తీసుకోవచ్చండి. L, X L, double X L, M సైజులు అయితే ఉన్నాయి. ఫోర్ సైజులు అయితే ఉన్నాయండి. సేమ్ కలర్ సేమ్ డిజైన్లో ఉన్నాయి. ఎంత బాగుందో చూడండి, కనిపిస్తుందండి. దుప్పట్టా అండి, వన్ సైడ్ అయినా వేసుకోవచ్చు, టూ సైడ్ అయినా వేసుకోవచ్చు అండి. దుపట్టా అండి, డ్రెస్ది దుపట్టా అండి. ఇలా టసల్స్ కూడా వస్తాయి. ఏ శారీ అయినా తీసుకోండి, four fifty rupees free shipping అండి. సూపర్గా ఉన్నాయండి శారీస్ అయితే. శారీ ఫినిషింగ్ చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగున్నాయో. షుగర్ శారీస్ అండి, సూపర్గా ఉన్నాయి. ఇట్లా కలర్స్ కూడా ఉన్నాయండి.
పాత సామాన్లకు.